ఇవాళ ఫిక్స్ చేసుకోవడం జరిగింది. ఇది కూడా ఏంటంటే ఉగాది రోజు భోగి ముందు రోజు జరగడం కూడా మంచి సమయం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి యువతకి అందరికి కూడా అభినందన తెలియజేసుకుంటూ, ఇందాక మన వాళ్ళు యూత్ మాట్లాడుతూ కొన్ని అంశాలు రైజ్ చేశారు. దానిలో ఈ రాష్ట్రానికి ఆర్కిటెక్ట్ చంద్రబాబు నాయుడు గారు అన్నారు. అది వాస్తవం. విభజన తర్వాత అమరావతి నిర్మాణం కావచ్చు, ఈ రాష్ట్రంలో యువత భవిష్యత్తు కావచ్చు, ప్రజా సంక్షేమం కావచ్చు, భావితరాల కోసం ఉపాధి కావచ్చు, వీటన్నిటి కొరకి ఎనలేని కృషి చేస్తున్నటువంటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. రాష్ట్ర అభివృద్ధిలతో పాటు ఎన్డీఏ కూటమి కేంద్ర సహకారం చాలా అవసరం. అందుకని ప్రధానమంత్రి మోడీ గారితో కానీ, ఈరోజు జనసేన భాగస్వామి అయినటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో కానీ కానీ ఈ ఎన్డీఏ పొత్తు ధర్మాన్ని పాటిస్తూ అందరికీ అవకాశాలు ఇస్తూ తెలుగు ఈ రెండోటువంటి మన రాష్ట్ర ప్రభుత్వాన్ని వారి యొక్క సుదీర్ఘ అనుభవంతో ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఇక్కడ మరి ఇంకోటి, ఈ రాష్ట్ర అభివృద్ధిలో చంద్రబాబు నాయుడు గారి పాత్ర పాటు మన యువ నాయకులు దాదాపుగా రెండు వేల ఏడు వందల కిలోమీటర్ల పాదయాత్ర చేసి యువగళం పేరుతో రాష్ట్రాన్ని అధికారం తీసుకొచ్చేదానిలో కీలకంగా వ్యవహరించి ఈరోజు యువత కోసం భారీగా పెట్టుబడులు తీసుకొచ్చే దానిలో కీలకంగా తెర వెనక తెర ముందు కూడా ఉన్నటువంటి వ్యక్తి మన IT విద్యాశాఖ మంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ నారా లోకేష్ గారు. ఇక్కడ ఇందాక మన వాళ్ళు చెప్పినట్టు ఒక్కసారి గెలుస్తున్నాం ఒకసారి పోతున్నాం అనేది సహజంగా అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారం చేసి ప్రజలకి మరింత సేవలు ఇవ్వాలనేది అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు చేస్తున్నటువంటి పరిస్థితి. దాంతోపాటుగా పార్టీని కూడా తీసుకోవాలని ముఖ్యమంత్రి గారి మధ్య ఎక్కువగా లాస్ట్ రెండు మూడు నెలల నుంచి, ఎందుకంటే జోనల్ ఇన్ఛార్జ్ గారు సత్య, జిల్లా పార్టీ అధ్యక్షుడు ఉగ్రనరసింహారెడ్డి గారు, ఇన్ఛార్జ్ మన అందరితో పాటు కింది స్థాయి వరకు కూడా పార్టీ బలోపేతం మీద దృష్టి పెట్టడం జరిగింది. ఇక్కడ మనందరం కూడా తెలుసుకోవాల్సిన ఒకటి ఉంది. ఇందాక పెద్దలు మాట్లాడిన దాని ప్రకారం సమస్యలు అనేవి ఉంటాయి. పది పనులు అవుతాయి, పదకొండో పని కాకపోతే అసంతృప్తి. ఒకటి చేశారు ఇంకోటి చేశారు అనుకోకుండా ఐదు సంవత్సరాలు పద్నాలుగు పంతొమ్మిదిలో ఎనలేని అభివృద్ధి చేశాం. ప్రతి గ్రామంలో ఈరోజు ఉన్నటువంటి సిమెంట్ రోడ్లు ఉద్దరాఖండ్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మన వాళ్ళు అడుగుతున్నారు, మనకి సర్పంచ్ లేరు. కొద్దిమంది గెలిచిన సర్పంచ్లు కొన్ని చోట్ల అవకాశం ఉన్న చోట ఈ రెండు సంవత్సరాల్లో మనం సిమెంట్ రోడ్లు కానీ కాలువలు కానీ ఇవ్వడం జరిగింది.
వీటన్నిటికీ కూడా ప్రభుత్వం క్లియరెన్స్ ఇస్తా ఉన్నాయి. కొన్ని చోట్ల పొరపాటు ప్రభు మీ భూములు ట్వంటీ ఏ కింద పెట్టబడి ఉన్నాయి. వాటన్నిటికి కూడా ఈ నెలలో మననే రెవెన్యూ మంత్రి గారు జీవోలు కూడా ఇవ్వడం జరిగింది. వాటన్నిటి మనం ఫాలో అప్ చేసుకుని పరిష్కరించుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి కూడా తెలియజేస్తున్నాం. ఈ రోజున పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ కూడా ఒక ముఖ్యమంత్రి గారు రెవెన్యూ క్లినిక్ ఏర్పాటు చేసి అన్ని విఆర్ఓ దగ్గర నుంచి కలెక్టర్ దాకా ఒకే వేదికలో క్లియర్ చేసే విధంగా చర్యలు తీసుకున్నారు. నేను మన నియోజకవర్గానికి ఒకరోజు సపరేట్ గా కొండేపులో కంప్లీట్ గా కలెక్టర్ నుంచి అందరితో రెవెన్యూ క్లినిక్ ఒక డేట్ లో ఏర్పాటు చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తా ఉన్నాం. ముందుగా చెప్పడం వల్ల ఇవన్నీ పరిష్కరించేందుకు మనం చర్యలు తీసుకోవాలని తెలియజేస్తున్నాం. హెల్త్ ఇన్సూరెన్స్ రేపు ఏప్రిల్ నుంచి ప్రతి ఒక్క కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయల హెల్త్ ఇన్సూరెన్స్ మన ప్రభుత్వం కల్పిస్తుంది. ముఖ్యమంత్రి గారు ఇది అసెంబ్లీలో కూడా ప్రకటించారు. ఈ బిల్ అనేది రేపు ఏప్రిల్ ఇరవై తొమ్మిది నుంచి ఇరవై నుంచి ఏప్రిల్ నుంచి ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయల హెల్త్ ఇన్సూరెన్స్ మన ప్రభుత్వం తీసుకొస్తుంది. దేశంలోనే ఆదర్శంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమలు పరుస్తా ఉన్నాం. అంతేకాకుండా కార్యకర్తల సంక్షేమ నిధి పెట్టి కార్యకర్తల ప్రమాదాలు ఆ రోజు రెండు లక్షల రూపాయలు ఇచ్చి మన నియోజకవర్గంలో కూడా చాలా మందికి ఆదుకున్నారు. ఇప్పుడు ఆ రెండు లక్షల్ని ఐదు లక్షల రూపాయలు ప్రమాద బీమాగా ప్రభుత్వం ఇచ్చి కార్యకర్తల్ని ఆదుకుంటుందని కూడా మేము తెలియజేస్తున్నాం. ఇంతేకాకుండా ఏప్రిల్ మార్చి నుండే సంజీవని అనే ఒక పథకం ద్వారా అందరి ఆరోగ్యం కోసం ముఖ్యమంత్రి గారు చర్యలు తీసుకోబోతా ఉన్నారు. ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా కార్యకర్తలు భాగస్వామిగా ఉన్నారు, కానీ మన వాళ్ళైతే ఉండడం వల్ల ఏ కార్యక్రమం ఇచ్చినా మేము వెళ్ళి ప్రతిదీ చివరి దాకా ఉండి పార్టిసిపేట్ చేయమంటున్నారు. పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ కావచ్చు, స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాం కావచ్చు, అదేవిధంగా పెన్షన్ల పంపిణీ కావచ్చు, అన్నదాత పంపిణీ కావచ్చు, తల్లికి వందనం పంపిణీలో కావచ్చు, వేసిన తర్వాత ప్రోగ్రామ్స్ చేయమని చెప్తా ఉంటే వీటన్నిటికీ మనం ఓనర్షిప్ తీసుకోవటంలా. ఇవన్నీ తీసుకున్నప్పుడు మనకున్నటువంటి రేపు గ్రామాల్లో ఉన్నటువంటి కార్యాలయం కూడా స్వర్ణ గ్రామ కార్యాలయాల్లో స్వర్ణ గ్రామ కార్యాలయాల్లో మీరు మీ అబ్జెక్ట్ మీకు ఏదైతే ప్రాబ్లం ఉందో రైజ్ చేస్తే వాటి వెంటనే మళ్ళీ పరిష్కరించి ఫోన్ చేసి మీ సమస్య పరిష్కారం అవుతుందా లేదని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా చొరవ తీసుకుంటారు. ఇంతేకాకుండా లోకేష్ గారు పార్టీకి వచ్చిన ప్రతి ఒక్క గ్రీవెన్స్ ని సంబంధిత మంత్రి దగ్గర పంపించి మీరు ఇమీడియట్ గా ఇలా రెస్పాండ్ అవ్వండి, వీళ్ళకి పరిష్కారం చేయమన్నారు. మన జోన్ లో సత్య ఇన్ఛార్జ్ ఉంటే విజయనగరంలో ఒక సమస్య వస్తే ఆ సమస్యను నా దగ్గర పంపిస్తే అది వెంటనే పరిష్కారం చేయడం గ్రామ సచివాలయంలో ఉంది అంటే వెంటనే పరిష్కారం చేయడం కూడా జరిగింది. అంటే పార్టీకి ప్రభుత్వానికి అనుసంధానానికి ముఖ్యమంత్రి గారు ఎంతో చొరవ తీసుకుంటున్నారు. అంతేవిధంగా లోకేష్ గారు కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఆ సమస్య పరిష్కారాల కోసం సంబంధిత మంత్రుల దగ్గర కూడా పంపిస్తారని తెలియజేస్తున్నాం. అంటే అది చంద్రబాబు నాయుడు గారి యొక్క గొప్పతనం నేను చెప్తాను, నేను ప్రత్యక్ష సాక్షి. ఎందుకంటే భారతదేశంలో ఇంత మొత్తంలో పెన్షన్ ఇస్తున్నటువంటి ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం.
అంతేకాకుండా అన్నదాత సుఖీభవ కేంద్రం ఆరు వేలు మూడు మూడు సార్లు మూడు రెండు వేలు ఇస్తా ఉంటే అదనంగా పద్నాలుగు వేల రూపాయలు కలిపి ఇరవై వేలు ఇస్తున్నాం. మొదటిసారి ఏడు వేలు ఇచ్చాం, ఇది రెండోసారి ఏడు వేలు ఇచ్చాం, ఇప్పటికి పద్నాలుగు వేలు ఇచ్చాం, ఇంకా ఆరు వేలు ఇవ్వాలి. అది ఫిబ్రవరి మార్చి ఇవ్వబోతా ఉన్నాం. ఇది భారతదేశంలోనే అన్నదాత సుఖీభవ రైతులకి అత్యధిక మొత్తంలో ఇస్తున్నటువంటి ప్రభుత్వం కూడా ఈ రోజు ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు సారథ్యంలోని తెలుగుదేశం ప్రభుత్వం నేను చెప్తా ఉన్నాను. ఇవి సంక్షేమాలు చాలా కష్టం, మిగతా వాళ్ళు చేయలేకపోయినా చెప్పిన మాట ప్రకారం చేస్తూ అభివృద్ధి తీసుకెళ్తున్నారు. అదేవిధంగా ఈరోజు రోడ్ల పరిస్థితి కూడా గుంటలు లేని రోడ్లు చూడాలన్నారు, చాలా చోట్ల చేస్తున్నారు. మన ప్రాంతంలో ఉన్న రోడ్ల గురించి సోషల్ మీడియాలో పెడతారు, మన వాళ్ళు అడుగుతున్నారు. కానీ వాటికి కొన్ని సాంకేతిక సమస్యలు ఉన్నాయి. రెండు వేల పద్దెనిమిదిలో మనం తెచ్చిన రోడ్లకి టెండర్లు పిలిస్తే నిన్న వాళ్ళు క్యాన్సిల్ అయ్యేంత వరకు రోడ్లు ఇవ్వలేని పరిస్థితి. నేను మంత్రిగా మాట్లాడకూడదు కాబట్టి ఉగ్ర నరసింహారెడ్డి గారి చేత కనిగిరికి నాకు ఉన్న రోడ్లు వారి చేత మాట్లాడించి ఆయన చేత పిటిషన్ పెట్టిస్తే అప్పుడు ఆ కాంట్రాక్ట్ రద్దు చేసుకున్నారు. చాలా మందికి తెలుసు, అయినప్పటికీ కూడా మాది కాలేదని చెప్పేసి మాట్లాడటం కూడా దురదృష్టకరం. ఏది ఏమైనప్పటికీ కూడాను ఆర్థిక వెసులుబాటు చూసుకుంటూ ఈ రోజున ప్రతి ఒక్కళ్ళకి దాదాపుగా ఆర్ఎండ్బీలు అయితే యాభై కోట్ల పైనే, పంచాయతీరాజులు అయితే దాదాపుగా నలభై ఐదు కోట్ల రూపాయలు, మిగిలినటువంటి ఇరిగేషను, స్కూల్ బిల్డింగ్స్ వీటన్నిటితో పాటు టెంపుల్స్ కూడా ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో దాదాపుగా నూట యాభై కోట్ల పైన మనం అభివృద్ధి పనులకు మనం నిధులు తీసుకురావడం కూడా జరిగింది. చాలా పనులు టెండర్ల స్థితిలో ఉన్నాయి, కొన్ని అమలు పనులు జరుగుతూ ఉన్నాయి. ఇవే కాకుండాను మనం ఈరోజు సిమెంట్ రోడ్ల నిర్మాణానికి కూడా దాదాపుగా ఇప్పటికీ ఇరవై రెండు కోట్ల పైన వేయడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రభుత్వం నిధులు సర్దుబాటు చేసుకుంటూ చేసుకుంటూ వస్తున్నాం. ఇందాక చెప్పిన విధంగా ఏప్రిల్ తర్వాత పంచాయతీలు ఎన్నికలు ఏదైతే సర్పంచ్ల పదవీ కాలం ముగిసిన తర్వాత అన్ని గ్రామాల్లో కూడా అభివృద్ధికి మనం కంకణం కట్టుకుంటూ తెలియజేసుకుంటూ ఈ రోజున గెలవడానికి కంటిన్యూషన్ గా ఇందాక చెప్తున్నాం. గెలిచిన తర్వాత మాకు అది రాలేదు ఇది రాలేదు అనుకోవటం కన్నా చంద్రబాబు నాయుడు గారు ఏ తప్పు చేయకుండా జైల్లో పెట్టడం జరిగింది. ఇది ఒకటి. లోకేష్ గారి పాదయాత్ర ఒకటి. ఆ రోజు ఎన్ని కష్టాలు పడ్డాం. మనోళ్ళు చాలా మంది అలా వాడు ఆ ఫ్లెక్సీ పెట్టాడు, ఇలా అన్నాడు, చేయలేదని అంటున్నారు. ముఖ్యమంత్రి గారు లోకేష్ గారు ఒకటే చెప్తారు, కక్ష సాధింపు మనకొద్దు, మంచితనంగా మనం మనసుకు వెళ్దాం, శృతి మించినప్పుడు చర్యలు తీసుకుందాం అంటారు. అంతేగాని వాళ్ళు చేసినటువంటి పరిస్థితి మనకు రాకూడదు, వాళ్ళు పదకొండుకే పరిమితం అయ్యారు అలాంటి పరిస్థితి దుస్థితి రాకూడదు. కాలం ముగిసిన తర్వాత మెజారిటీ గ్రామాల్లో అభివృద్ధికి మనం నాంది పలుకుతాం. అంటే చాలా మంది కొన్ని గ్రామాల్లో చేస్తున్నాం మాకు రాలేదనే కారణాలు కూడా ఇదే పరిస్థితులు. వాటి కోసం ఏప్రిల్ తర్వాత వాళ్ళ పదవీ కాలాలు అయిన తర్వాత జరిగే అభివృద్ధిలో అన్ని గ్రామాలకి ప్రాధాన్యత ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఎన్నడూ లేని విధంగా ఈసారి ప్రతి ఒక్క గ్రామంలో కూడా పొలాలకు పోయే డొంకలు రైతులు అడుగుతా ఉన్నారు. రైతులకి పొలాలకు పోయే డొంకలతో పాటు గ్రామాల్లో ఉన్నటువంటి కాలువలు కూడా అడుగుతున్నారు. కానీ గత ప్రభుత్వం చేసినటువంటి అస్తవ్యస్త విధానాలు, పది లక్షల కోట్ల పెట్టి అప్పులు చేశారు. అప్పులు తీర్చాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. వాళ్ళు అప్పు కడతా ఉన్నారు, ఆ అప్పు కొంచెం వడ్డీ కడతా ఉన్నాం. ఎన్నికల ముందు మనం చేసిన సూపర్ సిక్స్ ఈరోజు చూస్తూ ఉంటే మీ అందరికీ తెలిసినప్పుడు రెండు వందల రూపాయలు పెన్షన్, ఆ రెండు వందలు రెండు వేలు చేసింది చంద్రబాబు నాయుడు గారు. తర్వాత మూడు వేలు చేస్తానన్నటువంటి పెద్ద మనిషి ఐదేళ్ళు పెట్టాడు.